ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధరూపకం యోగీంద్రమీడ్యం భవరోగవైద్యం శ్రీ సద్గురుం నిత్యమహం భజామి. ఆంజనేయమతిపాటలాలనం కాంజనాద్రిగమనీయ విగ్రహం పరుజాతతరుమూలవాసినం భవయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రతి సంవత్సరంలాగే నిన్నటి రోజున కార్తీక మాసంలో జరిగేటువంటి కార్తీక దామోదర పూజా కార్యక్రమాన్ని ప్రారంభించి వెంకటరత్నం గారి దంపతుల చేత నిన్నటి రోజున పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని రెండవ రోజు కార్తీక పురాణ మహత్యం గురించి తెలియపరుస్తుంది. ఇది వశిష్ఠ మహర్షికి జనక మహారాజుకి జరుగుతున్నటువంటి సంవాదం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి కార్తీక పురాణం, స్కాంద పురాణం అంతర్గతంగా ఉన్నటువంటి కార్తీక పురాణాన్ని తెలియపరుస్తున్నారు. అందులో ఈరోజు సోమవారం యొక్క వ్రత మహత్యం గురించి చెప్పబడడం జరుగుతుంది. సోమవార వ్రతం ఎలా చేయాలి, చేసేటువంటి విధి విధానంతో పాటు చేసి తరించినటువంటి వాళ్ళ గురించి, చేసినటువంటి ఫలితాన్ని దారపోయడం ద్వారా తరింపబడినటువంటి జీవిత చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఒక్క పదిహేను నిమిషాలు మాత్రమే సమయం.
మనం ఉపవాస దీక్ష అనేది ఒక్కొక్క వ్రతానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఏకాదశి వ్రతం చేస్తున్నాం అనుకోండి, దశమి రోజు సాయంత్రం ఉపవాసంతో ప్రారంభమై ద్వాదశికి ఏకాదశి అంతా శుష్కోపవాసం ఉండి ద్వాదశి గదిల్లో బ్రాహ్మణుడికి భోజనం పెడితే కానీ తినడానికి లేదు. సోమవార వ్రతం భక్తులకి సులభమైనటువంటిది, ఆచరించదగినటువంటిది. ఇందులో అనేక రకమైనటువంటి ఉపవాసాల్లో మనకి మానవుడి యొక్క దైనందిక జీవితాన్ని అనుసరించి, శారీరక బలాన్ని అనుసరించి సోమవార వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి, మన గొప్పతనం ఏంటంటే, హైందవ సంస్కృతి గొప్పతనం ఏమిటో తెలుసా? మనం సూర్యుడిని ఆరాధన చేస్తాం, చంద్రుణ్ణి ఆరాధన చేస్తాం, నక్షత్రాన్ని కూడా ఆరాధన చేస్తామండి. ఇది కార్తీక సోమవార వ్రతంలో చెబుతుంది. మిగతా వాళ్ళైతే చంద్రుణ్ణే ఆరాధన చేస్తారు, నక్షత్రాన్ని మాత్రమే ఆరాధన చేస్తారు. మన ధర్మంలోంచి వచ్చినవే కానీ మన ధర్మంలో లేనిదే లేదు. ఈ సోమవార వ్రతంలో సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకోవాలట. దానికి ముందుగా శివాలయ దర్శనం చేసుకోవాలి, లేదు శివుణ్ణి అభిషేకించి బిల్వపత్రాలతో అర్చించాలట. ఇలాగా సోమవార వ్రతాన్ని చెయ్యాలి. చేసేటప్పుడు శక్తి కొలది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎటువంటి ఆహారం ఫలాహారం తీసుకోకుండా ఉండగలిగితే మంచిది. లేదు శారీరక దారిద్ర్యం తక్కువగా ఉంది అంటే మన శక్తిని అనుసరించి చేయాలి. రాత్రి అంతా కూడా కార్తీక దీపారాధన చేసిన తర్వాత పురాణ పఠనం, పురాణ శ్రవణం చేయాలి. భగవత్ సంబంధమైనటువంటి విషయాలన్నీ వింటూ కాలక్షేపం చేయాలి. మరునాడు ఉదయం మరలా స్నానం చేసి శివార్చన చేసి శివుడికి అభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చన చేసి మన శక్తి కొలది బీదలకు ఆహారం అన్నదానం చేయాలి. లేదు కనీసం ముగ్గురు బ్రాహ్మణోత్తములకైనా సంతుష్టిగా భోజనం పెట్టాలి. అంటే మనకు సంతుష్టి కాదు, వాళ్ళకు సంతుష్టి కలిగేలాగా ఇలా భోజనం పెడితే ఈ వ్రతాన్ని చేయడం ద్వారా మనం తరింపబడిపోతాం. శివుడికి కార్తీక మాసంలో వచ్చే సోమవారం అత్యంత ప్రీతికరం. అందులో ఆ రోజు ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వారు శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత శివభక్తులు శివ సాయుధ్యాన్ని పొందితే విష్ణు భక్తులు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. అటువంటి వ్రతాన్ని ఈరోజు వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెబుతున్నారు. చెబుతూ ఈ వ్రత మహత్యం వల్ల ఒక స్త్రీమూర్తి తన యొక్క ధర్మాన్ని విడిచిపెట్టి నరక పాపాలన్నీ నరకంలో అనేక పాపాలను అనుభవించి మళ్ళీ సోమవార యొక్క వ్రత ఫలితం వల్ల శివ సాయుధ్యాన్ని పొందిందయ్యా అని చెప్పి కథ ప్రారంభం చేశాడు.
ఇది మనం అందరం అనుకుంటాం. చాలామంది విమర్శకులు ఇవాళ సమాజంలో ఉన్నారు. దీపం వెలిగిస్తే పాపం పోతుందా అండి, స్నానం చేస్తే పాపం పోతుందా అని విమర్శించే వాళ్ళు ఉన్నారు. కానీ దైవం యొక్క గొప్పతనం ఏంటంటే, మన భక్తి ఎప్పుడైతే భగవంతుడి యందు లగ్నం అవుతుందో, మనం చేసే చిన్న దానమైన చిన్న సేవ అయినా ఇది భగవంతుడు ప్రీతిగా స్వీకరిస్తాడు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. నీలో ఉన్న ప్రేమను చూస్తాడమ్మా భగవంతుడు. ఏమీ లేదు, ఒక్క గుక్కుడు నీళ్ళు ఇచ్చినా చాలా ఆనందపడుతుంది. అది మన భక్తిని బట్టి ఉంటుంది. ఎన్ని వేల దీపాలు వెలిగించామన్నది కాదు, మనస వాచ త్రికరణగా ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. అందుకే దీపం వెలిగించేటప్పుడు మంత్రం ఏమిటో తెలుసా? దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం జ్యోతి పరాయణే దీపేన హరతే పాపం. దీపం పాపాలను హరించగలిగే శక్తి ఆ దీపానికి ఉందమ్మా. అటువంటి మంత్రాన్ని మన చేత చెప్పిస్తున్నారు, చెప్పి దీపారాధన చేస్తారు. అంత శక్తి ఆ దీపారాధనలో ఉంది. ఇప్పుడు ఈ సోమవార వ్రతం పూర్వం కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయనకి లేక లేక ఒక అమ్మాయి కలిగింది. గుర్తుపెట్టుకోండి, ఇందులో ప్రతి కథ మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి జీవితాల యొక్క చరిత్రలే భవిష్యత్తులో ఇలాంటి మానవులు ఉంటారని రూపకల్పన చేసి ఇతివృత్తాంతంగా మనకి ఇవ్వడం జరిగింది. ఆవిడ లేక లేక పుట్టింది కదా, అతి గారాభంగా పెంచారు. ఆ గారాభం ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వాలి, ఇస్తేనే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. సెల్ ఫోన్ తీసుకున్నామనుకో, ఆ కోపంలో తల్లిని కూడా కొట్టేస్తాడు. అలాంటి వాళ్ళని చూస్తున్నాం. అలాగ స్వతంత్ర భావాలతో కలిగి పెరిగింది కాబట్టి ఆవిడికి స్వాతంత్ర్యనిష్ఠుడు అని పేరు పెట్టారు. అమ్మాయికి పెళ్లి వయస్సు వచ్చింది, యుక్త వయస్సు వచ్చేసరికి ఆయన మంచి, ఎవరైనా అంతే కదా, యోగ్యుడైనటువంటి అల్లుడికి ఇచ్చి వివాహం చేస్తే నా జన్మ ధన్యత పొందుతుందని చెప్పి ఆలోచన చేసి ఆయన ఒక బ్రాహ్మణుడి కోసం సౌరాష్ట్ర దేశంలో ఉన్నటువంటి ఒక బ్రాహ్మణోత్తముడి యొక్క కుమారుని చూశాడు. ఆయన నాలుగు వేదాలు చక్కగా అధ్యయనం చేశాడు, సకల శాస్త్రాలు చదివాడు. బ్రాహ్మణుడికి ఉండవలసిన ధర్మాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయట. ఏమిటో తెలుసా? సర్వభూత దయ కలిగి ఉండడం, అన్ని భూతాల యందు దయ కలిగి ఉండడం బ్రాహ్మణుడి యొక్క గొప్పతనం అమ్మది. అలాగా సత్యాన్నే పలకడం.
సత్యాన్ని పలకడం, సర్వభూతదయ కలిగి ఉండడం, నిత్యము భగవన్నామస్మరణ చేయడం. అటువంటి బ్రాహ్మణోత్తముడికి ఇచ్చి కన్యాదానం చేశారు. ఆయన యొక్క గుణాల చేత అతడు మిత్రశర్మ అనేటువంటి పెళ్లి కుమారుడికి కుమారుడికిచ్చి వివాహం చేశాడు. ఈ గుణాల వల్ల అతనికి అపరబ్రహ్మ అని పేరు పొందాట. అటువంటి ఉత్తముడికి ఇల్లాలుగా వెళ్ళింది. కానీ యవ్వన యొక్క సౌందర్యం చేత ఆవిడ పరపురుషులు ఇచ్చినటువంటి వస్త్రాలు ధరించడం, ఆభరణాలు ధరించడం, తినుబండారాలను ప్రీతిగా స్వీకరిస్తూ ఉండడం, వాటిని స్వీకరించేటప్పుడు అత్తమామలను నిరాకరిస్తూ ఉండడం, భర్తను నిరాదరణతో చూస్తూ ఉండడం, అత్తమామలను తోలనాడుతూ ఉండడం, భర్తను కొడుతూ ఉండడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ చేస్తూ ఉంటే చూశారట కోడల యొక్క ప్రవర్తన చూశారట. చూసి వీడు మన వంశానికి అపకీర్తి తెచ్చేలాగుంది, ఇటువంటి ఆవిడ మన ఇంట్లో ఉంటే మనకి కీర్తి పోయి అపకీర్తి పెరుగుతుంది, అందుచేత ఇంట్లోంచి పంపించేశారు. ఎప్పుడైతే ఇంట్లోంచి పంపించేశారో ఈయన పాపం భార్యని విడిచిపెట్టలేక నిరాదరణ పొందినటువంటి భార్యను చేరదీస్తూ ఆవిడ కూడానే ఉండిపోయాడు. ఉండి ఆవిడ ఎంత బాధ పెడుతున్నప్పటికీ ఎంత హింసిస్తున్నప్పటికీ కూడా ఆయన వాత్సల్యంతో ఆవిడ ప్రేమగా చూస్తున్నాడట. ఇలా ఒకరోజు వారు ఏకాంతంగా పడుకున్నారట భార్యాభర్తలిద్దరు. కానీ ఆవిడ దృష్టికి పరపురుషుల యందు వ్యామోహం, పరపురుషుల యొక్క సుఖాన్ని పొందడానికి భర్త అడ్డంగా ఉన్నాడనే ఒకే ఒక ఆలోచనతోటి భర్తను సంహరించాలనుకుంది. అందుకే ఈవేళ మనం పేపర్లో చాలా చూస్తున్నాం, భర్తను చంపిన భార్య, భర్తను చంపిన భార్య, భర్తను చంపిన భార్య పదిసార్లు చూపెడతారు. నవ్వడానికి కాదు, జీవితం పోతుందమ్మా అక్కడ. అలాగా రాత్రి వేళ భర్త నిద్రించిన తర్వాత ఏకశయ్యపైనటువంటి భర్తని ఒక పెద్ద బండరాయి తీసుకొచ్చి శిరస్సు మీద వేసింది. వెంటనే ఆయన శరీరాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెడితే ఎవరిని కాకేసినా తెలిసిపోతుందని చేసినటువంటి దోషం అని చెప్పి రాత్రికి రాత్రి ఎవరి సహాయం లేకుండా ఆ భర్త యొక్క శరీరాన్ని పెరటి గుమ్మం గుండా తీసుకువెళ్ళి ఊరు చివరినటువంటి పాడుపడినటువంటి బావిలో వేసింది. పైనుంచి కిందకి పడవేసి ఎవరికి కనపడకుండా ఉండడం కోసం ఆకులన్నీ కూడా దాని మీద శరీరం మీద కప్పి ఏమీ తెలియని దానిలాగా ఇంటికి వచ్చింది. వచ్చి అప్పటిదాకా తన భర్తకు ఉన్నటువంటి ఆటంకం తొలగింది కదా, స్వేచ్ఛావిహారిణి అయింది. ఆవిడ యొక్క సౌందర్యం చేత, క్రీగంట చూపుల చేత పరపురుషులను ఆకర్షించి వారి చేత తన సుఖాన్ని పొంది వారు ఇలా ప్రవర్తిస్తూ ఉండడం వల్ల ఏమైందంటే అది ఇతరుల యొక్క కలిగిస్తుంది. అంతే కదా. ఒకసారి ఒక నాయకుడు వెళుతూ వెళుతూ ముందుగా పరామర్శకి వెళ్ళిన తర్వాత దేవాలయ ప్రతిష్టకు వచ్చాడు. అప్పుడు ఈ స్త్రీ ప్రవేశించడం చేత భార్యాభర్తల మధ్య ఎడబాటు వచ్చింది. ఆ పరపురుషుణ్ణి వీళ్ళు ఆకర్షించడం చేత అనేక సమస్యలు ఏర్పడాయి. ఈవిడ మళ్ళీ ఎలాంటి పనులు చేసి ఈ యొక్క కోరిక పుట్టించి వాళ్ళని పంపించి ధనసేకరణ చేస్తూ ఉండేది. అలాగా పాతివ్రత్య ధర్మం కలిగినటువంటి స్త్రీలకు కూడా వ్యామోహాన్ని కలిగించి వారిని కూడా పరపురుషుల దగ్గరికి పంపిస్తూ ఉండేది. తద్వారా ధనార్జన చేస్తూ జీవితాన్ని గడుపుతూ ఉండేది. కొంతకాలం అయిన తర్వాత యవ్వన బెంకం తగ్గిన తర్వాత శరీర పటుత్వం తగ్గి ఆవిడ శరీరం నిండా వృషణ వ్రణాలు బయలుదేరాయి, అంటే కురుపులు బయలుదేరాయి, కుష్టు వ్యాధి సంభవించింది. ఆ వ్రణాలన్నీ చితికిపోయి చీము రక్తము కారుతుంది, దుర్వాసన కొడుతుంది. అప్పటిదాకా తన యొక్క శరీర సౌందర్యాన్ని చూసినటువంటి విటులు ఎవ్వరూ రావడం మానేశారు. గుర్తుపెట్టుకోండి, దేహం ఎంత గొప్పదంటే ఇది ఈ శరీరాన్ని సద్వినియోగం పరిచామా అది కైవల్యాన్ని ప్రసారిస్తుంది. లౌకిక విషయాల యందు వ్యామోహాన్ని పొందామా అది పతనానికి దారితీస్తుంది. యవన బెంకం తగ్గిపోయింది, వచ్చేటువంటి విటులు తగ్గిపోయారు, తన కష్టాన్ని సుఖాన్ని గుర్తించే వాళ్ళే లేరు. వెళితే ఆ మార్గం గుండా వెళితే మళ్ళీ ధనం అడుగుతుందేమో, నా వీధి గుండా వచ్చేవాడు మన పక్క వీధి నుంచి కూడా వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇలాగ అనేక కష్టాలు పడి దుర్భరమైన దారిద్ర్యాన్ని అనుభవించి ఆకలితో అలమటిస్తూ ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టింది. విడిచిపెట్టిన వెంటనే యమభటులు వచ్చారు. ముందు ఎప్పుడు కూడా ఒక పుణ్యం చేసి కానీ, ఒక స్నానం చేసి కానీ, ఒక దీపం వెలిగించి కానీ, ఒక దానం చేసి కానీ, పెద్దలను గౌరవించడం కానీ, దేవాలయానికి వెళ్ళి నమస్కరించడం కానీ, ఆకలితో ఉన్నవాడికి గుప్పుడు మెతుకులు పెట్టడం కానీ ఒక పుణ్య కార్యక్రమం చెయ్యలేదు కదా, యమభటులు వచ్చారు. వచ్చి యమలోకానికి తీసుకువెళ్ళారు. చిత్రగుప్తుడి పాపాలన్నీ చెబుతూ ఉంటే యముడు ఒకసారి చెవులు మూసుకుని నరకలోకానికి తీసుకువెళ్ళండి అన్నాడు. ఇటువంటి స్త్రీ ఇక్కడ ఉండదగ్గినది కాదయ్యా, వెంటనే శిక్షణ అమలు చేయమన్నారు. తీసుకువెళితే మనం చేసిన పాపాలకు గుర్తుపెట్టుకోండి, భగవంతుడు గరుడ పురాణంలో చెబుతుందమ్మా. గరుడ పురాణం చెప్పడానికి ఒకసారి నేను ఉపన్యాసం చెప్తాను, గరుడ పురాణం చెప్తానంటే ఏమండి అది పది రోజుల్లో చదివేది కదా, ఇప్పుడు దేవాలయంలో చదవచ్చా అని అడిగారు ఒకసారి. అప్పుడు దానిలో కర్మలు ఉన్నాయమ్మా, ఆరు భాగాలుగా విభజన చేయాలి గరుడ పురాణాన్ని. అందులో పుట్టిన తర్వాత మనిషి ఎలా జీవించాలో, సత్కర్మలు ఎలా చేయాలో ఒక కర్మ ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. తర్వాత పుట్టినటువంటి కొడుకు తండ్రికి ఏం చెయ్యాలని చెప్పి ఉంటుంది, చేసిన పాపాలకు ఏ విధమైన శిక్షాస్మృతి ఉంటుంది. ఇలా విభజన చేస్తే అందులో పది రోజుల కర్మ తప్పించి మిగతావన్నీ చెప్పచ్చయ్యా అని చెప్పి చెప్పారు. అదే అది మనం చదవలేము కదా, వినలేము కదా. ఆ పది రోజుల్లో వినడానికి పరామర్శలకే సమయం సరిపోతే గరుడ పురాణం ఎవరు వింటారు? అందులో నాలాంటి బ్రాహ్మణుని కాకే చెప్పించుకునే వాళ్ళు ఎవరు ఉంటారు? మా వెంకటరత్నం గారు తప్ప.
పది రోజులు ఇలాగే ఊరిన వర్షం వచ్చేస్తే వర్షంలో కూర్చుని చక్కగా పక్క పక్కన కూర్చుని కుటుంబ సభ్యులందరూ కూర్చుని వాళ్ళకున్నటువంటి మాతృమూర్తి అండి, మాతృమూర్తి గతించినప్పుడు గరుడ పురాణం విన్నారండి వారు. అలాగ పరామర్శలకే సరిపోతుంది గరుడ పురాణం వినకపోతే ఈ జీవితం యొక్క పరమార్థం ఏం తెలుస్తుంది? మనం చేసినటువంటి పాపాల శిక్షాస్మృతులు తెలియకపోవడం వల్లే మన ప్రవర్తనలో లోపం ఏర్పడుతుందమ్మా. దండించేవాడు లేకపోతే మన ప్రవర్తన ఎలా ఉంటుందమ్మా? ఒక మేస్టార్ లేకపోతే పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో, దండన అనేది లే లేకపోతే మన ప్రవర్తన కూడా అలా ఉంటుంది. అది తెలుసుకోవడం కోసమే ఈ పురాణ రూపంలో మనకు చెప్పారమ్మా. ఇటువంటి పాపానికి ఎటువంటి శిక్ష విధిస్తారు. చాకలవాడు మనం బట్టలు వేసిన తర్వాత బట్టలు ఎలాగైతే విడదీస్తాడో మనం చేసినటువంటి పాపాలను కూడా విడదీస్తారటమ్మ. మూడు రకాల పాపాలు మనం చేస్తాం. ఇందులో మానసికమైనటువంటి పాపం, మనస్సు ద్వారా చేసేటువంటి పాపాలు. రెండోది మాటల ద్వారా వాక్కు ద్వారా చేసేటువంటి పాట. మూడోది శరీరంతో చేసే పాపాలు. ఈ మూడు పాపాలు చేసింది ఈవిడ. ఎవరో ఈ స్వాతంత్రనిష్ఠులైనటువంటి కర్కస అనేటువంటి స్త్రీ. ఎటువంటి పాపాలకు అటువంటి శిక్షలే విధిస్తారమ్మ. ఇక్కడి నుంచి బంతిని తీసి గోడకేసి కొడితే అలా ఎంత వేగంగా వెళుతుందో అంతే వేగంగా మళ్ళీ వస్తుంది. మనం చేసిన కర్మ మనమే అనుభవించాలి. ఆ కర్మను అక్కడ అనుభవింపజేస్తే కానీ మళ్ళీ మనం చేసినటువంటి పాపాన్ని పుణ్యాన్ని అనుసరించి ఉత్తమ జన్మ పొందడం అనేది ఉంటుంది. అక్కడ భర్తని రాతితో కొట్టి సంహరించింది కదా, గదలతో కొట్టేవారట శిరస్సు మీద. ఓ బాధ పెడుతూ అరుస్తూ ఉన్నా సరే విడిచిపెట్టేవారు కాదు యమభటులు. అలాగా తల్లి అత్తగారిని మామగారిని భర్తని దూషిస్తూ ఉండేదే, మాటలతో హింసిస్తూ ఉంటుంది కదా, సలసలా కాగుతున్నటువంటి సీసాన్ని తీసుకొచ్చి గొంతులో పోసేవారట. మరలా ఈవిడ ఇతర స్త్రీల యొక్క పాతివ్రత్య ధర్మానికి భంగం కలిగించింది కదా, నూనెలో సలసలా కాగుతున్నటువంటి నూనెలో వేయించారట. వీటన్నిటికంటే మొట్టమొదటి శిక్ష ఏమిటో తెలుసా? పురుష స్వరూపం సలసలా కాగుతున్నటువంటి ఇనప పురుష స్వరూపం ఉంది కదా, ఈవిడ కౌగులించుకోమనేవారట. ఆ వ్యామోహానికే కదా ఈ శరీరం అంతా కూడా తార్చిపెట్టింది. అక్కడ కాలుతున్నటువంటి ఇనప శరీరాన్ని ముట్టుకోగలదా? వెళ్ళన వెళ్ళనంటే బలవంతాన యమబొట్లు కుట్టి మరి కౌగులింపజేసేవారు. ఇలాగా అనేక శిక్షలు అనుభవింపజేసి కుంభీపాక నరకంలో పడేశారు. పడేస్తే అక్కడ ఇనప ముక్కులు కలిగినటువంటి కాకులు, గ్రద్దలు, తేళ్లు, పాములు ఇవన్నీ ఉండేవిట. అవి వచ్చి శరీరాన్ని కండ కండాలుగా పీకిస్తూ ఉండేవి. అలాగ అనేక జన్మలు, అనేక అనేక నరకాల్లో అనేక కష్టాలు అనుభవించి అనేక జన్మలు పొందిన తర్వాత ఆవిడ కడజన్మగా కళింగ దేశంలో జన్మించింది. ఎలా జన్మించిందంటే కుక్క జన్మ కింద జన్మించింది. గుర్తుపెట్టుకోండి, అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ ఎంత ఉత్కృష్టమైందో చెప్పడానికి కారణం ఇది.
అది అత్యంత నీచమైన జన్మ, కుక్క జన్మగా కుక్కగా పుట్టింది. పుట్టి ఆకలితో అలమటిస్తూ ఉండేది. ఎవ్వరూ పెట్టేవారు కాదు. కొంతమందికి చూడండి, ఆకలితో అలమటిస్తుంటారు, ఉంటుంది కానీ పెట్టబుద్ధి కాదండి మనకి. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రవర్తన అలా ఉంది. అలా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆకలితో అలమటిస్తూ తిరిగింది ఒకరోజు. కొట్టేవాళ్ళు కొడుతున్నారట, తిట్టేవాళ్ళు తిడుతున్నారట, తరిమేవాళ్ళు తరుముతున్నారట. ఇలాగ తిరుగుతూ తిరుగుతూ ఓ చోటకి చేరింది. అక్కడ శ్రోత్రీయమైనటువంటి బ్రాహ్మణోత్తముడు కార్తీక సోమవార వ్రతం చేశాడు. ఉదయం పూట త్రికాల త్రికాలముల యందు లింగార్చన చేశారట. ఈశ్వరుని బిల్వదళాలతో అర్చించారట. సాయంత్రం వేళ కూడా అర్చన పూర్తయిన తర్వాత ఉపవాస దీక్ష పూర్తి చేసే ముందు ఈశ్వరుడికి నివేదన చేసినటువంటి అన్నాన్ని తీసుకొచ్చి బలిహరణ కింద బయట వేశారు. గుర్తుపెట్టుకోండి, మనం చేసే ఐదు యజ్ఞాల్లో దేవయజ్ఞం, ఋషియజ్ఞం, మనుష్యయజ్ఞం, భూతయజ్ఞం అని చెప్పి పితృయజ్ఞం, ఐదు యజ్ఞాలు ఉంటాయట. ప్రతి మానవుడు కూడా పుట్టిన తర్వాత ఐదు యజ్ఞాలు చేయాలి. దేవయజ్ఞం అంటే దేవతలను ఆరాధించడం. గుర్తుపెట్టుకుని తరతరాలుగా ఆరాధింపబడే దైవాన్ని విడిచిపెట్టకుండా ఆరాధన చేయాలి. ఋషియజ్ఞం, ఋషులు చెప్పినటువంటి మార్గాన్ని అనుసరించి మన జీవితాన్ని గడపడం. అలాగే పితృయజ్ఞం, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు చేయగలిగిన రుణం ఏమిటో తెలుసా? బ్రతికుండగా వాళ్ళని ప్రేమతో సాకడం, శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వారికి ఉత్తమ ఉత్తమ క్రియలకు ఉత్తర క్రియలు చేయడం, ఉత్తమ క్రియల ద్వారా వాళ్ళు ఉత్తమ లోకాలు పొందేటువంటి మార్గాన్ని వాళ్ళకి మనం చేయవలసినటువంటి క్రియ చేయాలి. అలాగా ఆఖరిగా మనుష్య యజ్ఞం, పది మందికి ఉపయోగపడాలి. సమాజంలో ఉన్నామంటే ఎదురు వాళ్ళకి కష్టం కలిగిందంటే ముందు వెళ్ళి అక్కడ నిలబడాలి. సుఖానికంటే కష్టంలో ముందు వెళ్ళి నిలబడాలి. అది లేకపోవడం వల్లనమ్మ ఈవేళ హైందవ సంస్కృతి నిర్వీర్యమైపోతుంది. మన ఆచారాల ఆచారాలతో నియమ నిబంధనలతో కట్టుబడిపోయి మూఢాచారాల కింద మారిపోయి పది మందికి ఉపకారం లేనటువంటి దాన ధర్మాలు చేస్తున్నాం, ఆడంబరంగా చేసే పూజలు చేస్తున్నాం. ధర్మంలో ఏదైతే చెప్పబడిందో దాన్ని విడిచిపెట్టి ఆడంబరంగా చేస్తున్నాం. రాజస గుణాలు కలిగినటువంటి భక్తి ద్వారా మనం తరించలేక మన ధర్మాన్ని విడిచిపెట్టేస్తున్నాం. ఆఖరిగా భూతయజ్ఞం, మనం తినే ముందు భూతాలకి పెట్టాలి. పరాన్న జీవుడు, వృక్షాలు కాయలు కాస్తేనే తినగలడు, పుష్పాలు వికసిస్తేనే దక్కుతాడు. మానవుడే పరాన్న జీవుడైనప్పటికీ తాను ఆ భూతాల దగ్గర నుంచి, జంతు వృక్షజాలాల దగ్గర నుంచి గ్రహించినటువంటి ధనాన్ని, ధాన్యాన్ని ధాన్యాన్ని పది మందికి తాను తినే ముందు పెట్టాలి. అదే భూత తృప్తి. అలాగ వైశ్వదేవ బలి తీసుకొచ్చి ఒక చెట్టు కింద వేశాడు. నిన్నటి రోజున ఇక్కడ ఎవరు ఉన్నారా? ఆయన వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారా? ఈయన వీళ్ళింటికి వెళ్ళాను. వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే నేను ఆ మార్గం గుండా వెళుతున్నాను. వెళుతున్నప్పుడు పెద్ద అరటి బొంద పడిపోయింది రోడ్డు మీద.
అది మా ఆవిడ అరటిడొప్పలు తండే దీపారాధన చేస్తాను పొద్దున్నే కార్తీక దీపారాధన. ఈ పట్టణంలో మహానగరంలో అరటిడొప్పలు ఎవరిస్తారే మనకి, దానికి ఏదో ఆల్టరేషన్ చూసాం. మొత్తానికి మొట్టమొదటి రోజు దీపం వెలిగించింది. బండి ఆఫ్ చేసి కోసుకుంటే దత్త నిలయం అని పేరు కనపడింది. ఓహో ఇది ఎవరో మనవాళ్ళదేరా అనుకుని ధైర్యంగా వెళ్ళి ముట్టుకుని దెప్పలు తీసుకుంటుంటే ఆయన బండి మీద వచ్చి వచ్చి ఏమన్నా గురువుగారు నేను కోసిస్తానని చెప్పి కొడవలతో కోసిచ్చాను. అక్కడ ఎదరక చూస్తే ఒక విస్తరి విస్తరి నిండా అరటిపళ్ళు ఉన్నాయి. అప్పుడే వచ్చి ఆవన్నీ తిని వెళ్ళి. గుర్తుపెట్టుకోండి, మనల్ని ఆశ్రయించినటువంటి జీవులకు ఆహారాన్ని అందించడం మానవ ధర్మం అమ్మ. ఆ వైశ్వదేవ బలి పెట్టిన వెంటనే ఆకలితో ఉన్నటువంటి కుక్క గబగబా వెళ్ళి ఆ ప్రసాదాన్ని స్వీకరించింది. ప్రసాదానికి ఎంత మహత్యమమ్మా! ప్రసాదం తిన్నామా మనస్ఫూర్తిగా స్వామి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ సోమవార యొక్క వ్రత మహత్యము చేసినటువంటి శ్రోత్రియమైనటువంటి బ్రాహ్మణోత్తముడు భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ వేసినటువంటి బలి, దాన్ని ఆకలితో అలమటిస్తున్నటువంటి కుక్క స్వీకరించడం ద్వారా పూర్వజన్మ స్మృతి కలిగింది. ఈయన బలి అన్నం వేశాడు, కాళ్ళు కడుక్కున్నాడు, లోపలికి వెళుతున్నాడు. ప్రభో బ్రాహ్మణోత్తమా నన్ను కాపాడవయ్యా అందుటే కుక్క. ఈయన మాటలు విన్నట్టు ఎవరా వచ్చారని బయటకు వచ్చి వచ్చి ఎవరు లేరు కదా అని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతున్నాడు. రక్షింపము రక్షింపము అంటారు. ఇదేమిటి కుక్క మాట్లాడుతుందంటే మాట్లాడగలిగే శక్తి ఆ మాటకు ఆ కుక్కలకు ఉండేది, ఆ మనుషులకు కూడా ఉండేది. గుర్తుపెట్టుకోండి, ప్రేమగా పెంచిన కుక్కలు ఉంటాయే, మనం వెళ్ళిపోతుంటే మనం కూడా పరిగెట్టుకుంటూ వస్తాయమ్మా. మనం వచ్చామా కింద నుంచి పైదాకా ఎక్కేసి గట్టిగా పట్టుకుని మనం ప్రేమగా ఆలింగనం చేసుకునేంత వరకు విడిచిపెట్టవమ్మా. ఆ విశ్వాసం పశువులకు ఉందమ్మా, మన ఇంట్లో పుట్టిన లేకదూడలకు ఉందమ్మా, మనం పెంచినటువంటి పెంపుడు జంతువులకు ఉందమ్మా, మన చేతి మీద ఎగిరే గోరింకలకు కూడా ఉందమ్మా. వాటి ప్రేమను గుర్తించగలిగే స్థితి మన దగ్గర ఈవేళ ఈ సమాజంలో లేదు. మనుషుల్నే మనుషుల్లా చూడలేకపోతున్నాం, పశువుల ప్రేమ ఎక్కడ గుర్తించగలం? ఆ కుక్క మాట్లాడుతుంటే ఆ మాటలు గ్రహించాట బ్రాహ్మణోత్తముడు. ఏమయ్యా ఎవరో నీవు, ఎందుకు ఈ రూపాన్ని పొందా, నీ చరిత్ర ఏమిటో చెప్పమని. వెంటనే ఆయన చెప్పి అప్పుడు చెప్పింది స్త్రీ రూపంలో ఉన్నటువంటి కుక్క రూపంలో ఉన్నటువంటి ఈ బ్రాహ్మణ స్త్రీ చెప్పింది, పదిహేను జన్మల కిందట నేను ఒక బ్రాహ్మణ స్త్రీ ఉత్తమ కులంలో పుట్టా. చెడు నడక చెడు ప్రవర్తన ద్వారా అనేక నరకాలు అనుభవించి, కానీ మీరు చేసినటువంటి కార్తీక సోమవార వ్రత మహత్యం వల్ల ఆ ఈశ్వరుడికి పెట్టినటువంటి ప్రసాదాన్ని నేను స్వీకరించడం ద్వారా ఈ పదిహేను జన్మలు చేసినటువంటి పాపం అంతా పోయిందయ్యా, పూర్వజన్మ స్మృతి కలిగింది. అప్పటికే ఈవిడ చేసిన పాపానికి ఇటు ఏడు తరాల వారు అటు ఏడు తరాల వారు నరకలోకాల్లో అనుభవిస్తున్నట్టు కష్టాలు. ఆ ప్రసాదం మహత్యం వల్ల మాటలు వచ్చే మాట్లాడు మాట్లాడే ఏముందో తెలుసా, మీరు చేసినటువంటి సోమవార వ్రతాన్ని నాకు దానం చేయండి స్వామి, నా ఈ బ్రాహ్మణుల వల్ల ఉపయోగం ఏమిటి? వీడు ఎప్పుడు చూసినా ఏది కావస్తే అది పట్టుకుపోతుంటాడు, తాంబూలం అంటాడు, దక్షిణ అంటాడు, వస్త్రదానం అంటాడు, బంగారు దానం అంటాడు, ఈ దానాలన్నీ పట్టుకుపోతున్నాడు వీడు.
బ్రాహ్మణ యొక్క గొప్పతనం గురించి చిన్న కథ చెప్పి పూర్తి చేస్తానండి. ఒకసారి మేము అన్నవర క్షేత్రానికి వెళ్ళాం. బ్రాహ్మణ గొప్పతనం నా జీవితంలో జరిగిన అనుభవం అమ్మా. అప్పుడు పల్లెటూరు కదా, మన ఆచార వ్యవహారాలన్నీ వేరు. ఇక్కడి నుంచి అన్నవరం వెళ్ళి మళ్ళీ తిరిగి దర్శనం చేసుకుని మనం రావాలి. మా తల్లి, తండ్రి, తమ్ముడు, నా భార్య, నా తమ్ముడు భార్య అందరూ కలిసి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఒక దెబ్బ రొట్టె ఆవకాయ వేసి పట్టుకు రెండు డబ్బాల నిండా మజ్జిగ వేసుకు వెళ్ళాం. ఇది ఎక్కడ భోజనం చేయకూడదు కదా, అప్పుడు నియమాలు అలాగే ఉండేవి. పట్టుకుని వెళ్ళి అన్నవరం మెట్ల దగ్గర నుంచి నడుచుకుంటూ పైకి మధ్యలో వనదుర్గాదేవి ఆలయం అని చెప్పి ఒక ఆలయం. అప్పటికి స్వామి దర్శనం అయిపోయింది, ప్రశాంతంగా ఉంటుంది. గుడి వెనక భాగంలో కూర్చుని మేము దెబ్బరొట్టు పెట్టి తింటున్నాం. ఈ లోపల తింటూ ఉండగా ఆ దుర్గమ్మ గుడిలోంచి ఒక పంతులు గారు వచ్చారు. ఆజా అర్చక స్వామి వచ్చి కొంచెం మజ్జిగ ఉంటే ఇవ్వండి అన్న. చెప్తున్నాను యథార్థంగా జరిగినటువంటి విషయం. అంటే మంచి వేసవకాలం, మజ్జిగ ఇవ్వడానికి ఉందని చెప్పి ఆలోచన చేసి రొట్టె పెట్టి ఆ ఆవకాయ పెట్టించారు. ఇచ్చిన తర్వాత మాకు సందేహం, గుళ్ళో పనిచేసే అర్చక స్వామికి దెబ్బరొట్టుతో పని ఏంటి, ఇలా అడుగుతున్నాడు ఏమిటినా అనుకున్నాం, ఇచ్చేసాం, అయిపోయింది ఆడికి అని గుళ్ళోకి వెళ్ళిపోయాడు. మళ్ళీ మధ్యాహ్నం వేళ పైన చుట్టూ ప్రాకారం, అప్పుడు పాత గుడికి చుట్టూ ప్రాకారం ఉండి కింద మండపం పైన మండపం ఉంది. సరదాగా గుడి సౌందర్యం చూద్దామని చెప్పి నేను మా ఆవిడ పైకి వెళితే ఇద్దరు కూర్చుని ఆ పొట్లం ఇప్పున దెబ్బరొట్ట ఆవకాయ తింటున్నారమ్మ వాళ్ళు. తింటూ ఆవకాయ చాలా బాగుందని మాట్లాడు. మన కళ్ళ ముందు పట్టుకెళ్ళిందేమో బ్రాహ్మణుడు, మన కళ్ళ ముందు తింటున్నవాడు ఆకలితో అలమటిస్తున్నవాడు తింటున్నాడు. చూసావా, మన కళ్ళకి ఆయన కనపడ్డాడు కానీ తినేటప్పుడు వీడు కనపడ్డాడు చూసావా, ఈవేళ మన దెబ్బరొట్టు సాఫల్యం పొందిందన్న. మజ్జిగ ఇవ్వలేదు కదా, కొన్నాళ్ళు మా ఇంట్లో తోడిట్టిన మజ్జిగ తోడుకోలేదమ్మా. స్వామి నిదర్శనం అంటే నిదర్శనమే. వచ్చాడు ఆ రూపంలో భగవంతుడు శ్రీ మహావిష్ణు. ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేదు. అలాగా ఈ బ్రాహ్మణుడికి తను చేసినటువంటి మంత్రశక్తి, తపశ్శక్తి, రామాయణం చూసామా, ఎక్కడికి వెళ్ళండి ఆశ్రమానికి వాళ్ళు చేసిన తపశ్శక్తినంతా దారపోసి శ్రీ మహావిష్ణువు అని రాముడికి దారపోశారమ్మ. బ్రాహ్మణుడు చేసే పని ఏమిటంటే తన తపశ్శక్తిని అక్కడ ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆ విధంగా చేయగలడు. అందుకే ఆశీర్వచనం చేయగలిగే శక్తి ఒక బ్రాహ్మణుడికి మాత్రమే ఉందమ్మా. అనుగ్రహమైన ఆగ్రహమైన బ్రాహ్మణుడి యొక్క శాపం రూపంలో అనుగ్రహ రూపంలో ఉండేది బ్రాహ్మణు నాలుగు ఎందు ఉండడానికి కారణం ఏమిటంటే ఆయన చేసే దేవిత దేవతల యొక్క ఆరాధన. అలాగా ఈయన ఆ నీచ జన్మ కలిగినటువంటి కుక్కకి ఆ ఒకరోజు సోమవారం వ్రతం చేసినటువంటి ఫలితాన్ని ధారపోసి ఎప్పుడైతే సోమవార వ్రతాన్ని ఫలితాన్ని ధారపోశాడో శివలోకం నుంచి శివదూతలు వచ్చారు. అందరూ చూస్తూ ఉండగా విమానంలో ఎక్కి ఈవిడ ఊర్ధ్వలోకాన్ని, దివ్యమైనటువంటి స్వరూపాన్ని పొంది ఊర్ధ్వలోకానికి వెళ్ళింది. ఒక్క సోమవార వ్రతానికి కడజన్మకు చెందినటువంటి కుక్క ఊర్ధ్వలోకాలకి వెళ్ళగలిగిందంటే ఆ వ్రతాన్ని చేస్తే మనం ఎంత తరింపబడతాం. ఆ విశ్వాసం మనలో ఉండాలి. అనుగ్రహించేవాడు ఈశ్వరుడు. ఒక బోళాశంకరుడు చించా నీళ్లు పోస్తే అనుగ్రహించేవాడు, ఒక సోమవార వ్రతం చేస్తే అనుగ్రహించ. ఈ వ్రతాన్ని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు తెలియపరిచారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీసాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.